హాయ్ అండి, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నాము. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజుటి వ్లాగ్ని అయితే ఈ విధంగా స్టార్ట్ చేస్తున్నాను. ఈ వ్లాగ్ వచ్చేసి నిన్నటి ఇవాళ వ్లాగ్ కాదండి, ఒక 4 to 5 days vlog అయితే ఈరోజు షేర్ చేస్తున్నాను. వీడియో అయితే కాస్త ఎడిటింగ్ అనేది చేయలేదు, అందుకోసం అనేసి వీడియో ఇప్పుడు లేట్గా కొంచెం పోస్ట్ చేస్తున్నాను. ఇంకా ఎర్లీ మార్నింగ్ అయితే ఈ విధంగా ముగ్గు అయితే ఈ విధంగా పెట్టేసిన తర్వాత ప్రతిరోజు కూడా ఎర్లీ మార్నింగ్ అనేది ఈ విధంగా అయితే స్టార్ట్ అయిపోతుంది కదా. బయట పనులన్నీ కూడా పూర్తి చేసుకొని 6, 6:15 ఆ టైంలో ఇంకా ముగ్గు అయితే ఈ విధంగా పెట్టేస్తున్నాను. ఈ ముగ్గు విధంగా ముగ్గు పెట్టేసిన తర్వాత ఇంకా పిల్లలకి టిఫిన్ అలాంటివి అయితే ఉంటాయి కదండి. ఇంకా ఈ రోజు అయితే పిల్లలకి లంచ్ బాక్స్ అయితే స్కూల్కి పంపించడం లేదు, మార్నింగ్ అయితే పంపించడం లేదు, కొంచెం ఆఫ్టర్నూన్ 10:30 ఆ విధంగా పంపిద్దామనేసి ఇంకా నేనైతే అనుకుంటున్నాను. అందుకోసం అనేసి ఇంకా ఫస్ట్ కొంచెం నిదానంగానే చేసుకుందాం అనేసి ఫస్ట్ అయితే ఈ విధంగా ముగ్గు అయితే పెట్టేసిన తర్వాత వాళ్ళకి ఫస్ట్ టిఫిన్ చేసి పంపించేసిన తర్వాత ఇంకా లంచ్లోకి అయితే వాళ్ళకి ఈరోజు ఫుడ్ ఫెస్టివల్ స్కూల్లో అనేసి ముందుగానే చెప్పేశారు పిల్లలు. అందుకోసం అనేసి వాళ్ళకి ఈరోజు వంట అయితే ప్రిపేర్ చేయాలి ఫుడ్ ఫెస్టివల్ కోసం, స్కూల్లో ఫంక్షన్ కోసం వాళ్ళు చేసే ఫంక్షన్ కోసం అనేసి. అంటే క్లాస్లో పిల్లలందరూ కూడా రకానికి ఒక ఐటెం అయితే చెప్పుకొని వాళ్ళైతే వాళ్ళ ఫ్రెండ్స్ కానీ వాళ్ళందరూ వాళ్ళ మేడమ్స్ కానీ అందరూ కూడా ఇంకా వాళ్ళు అనుకున్నదైతే అనుకున్నారు. స్కూల్లో వాళ్ళైతే ఫస్ట్ ఆల్రెడీ పేరు చెప్పేశారు ఏం కావాలి ఏదనేసి. ఇంకా వాళ్ళైతే ఏం చెప్పారనేసి ఇక్కడైతే చూద్దాము. నేనైతే ప్రిపేర్ చేసేటప్పుడు అయితే వీడియో ఏమి కూడా షూట్ చేయలేదు. ఇంకా ఈవినింగ్ టైంలో అయితే కొంచెం అన్నీ కూడా కిచెన్ మొత్తం సదిరేటప్పుడు అయితే కొంచెం కొంచెం క్లిప్స్ అయితే వీడియో అనేది షూట్ చేశాను. అందుకోసం ఇంకా ఆ వీడియో అనేది షేర్ చేస్తున్నాను అంత మట్టుకే. ఇంకా ప్రిపరేషన్ అయితే ఏం చేయలేదండి. కావాలి అనుకుంటే మీరు కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. ఆ ప్రిపరేషన్ వీడియో అనేది మళ్ళీ ఒకసారి అలా మళ్ళీ ప్రిపరేషన్ అయితే చేసి నేను వీడియో అనేది మీకు షేర్ చేస్తాను. ఇక్కడ నేనైతే ఇంకా ఈ విధంగా ముగ్గు అయితే పెట్టేసుకొని వాకిళ్ళు కూడా పెట్టేస్తున్నాను. అదేవిధంగా ముగ్గు అయితే ఏ విధంగా ఉంది అనేసి కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. అదేవిధంగా కొత్తగా అయితే మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ ఫ్రెండ్స్ సపోర్ట్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో మొత్తం చూసి ఏ విధంగా ఉంది అనేసి కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. అదేవిధంగా ఒక లైక్ అయితే ఇవ్వడం అస్సలు మర్చిపోకండి. ఇక్కడ ఈ విధంగా అయితే నేను ఇంకా ముగ్గు అంతా కూడా పూర్తిగా కంప్లీట్ చేసేసాను. ఈ విధంగా కంప్లీట్ చేసేసుకున్న తర్వాత ఇంకా ఆఫ్టర్నూన్ వరకు అయితే నేను ఏం వీడియోస్ కూడా ఈవినింగ్ వరకు కూడా ఏం వీడియోస్ అయితే షూట్ చేయలేదు. ఇంకా మధ్యాహ్నం పిల్లలకైతే నేను చెప్పాను కదా ఫుడ్ ఫెస్టివల్ ఉంది, స్కూల్ ఫంక్షన్ ఉందనేసి, వాళ్ళైతే చికెన్ దమ్ బిర్యానీ అడిగారండి. ఇంకా చికెన్ దమ్ బిర్యానీ అయితే మధ్యాహ్నం లంచ్లోకి అయితే వాళ్ళకి ఈ విధంగా చేసి పంపించేశాను. ఇంకా ఆ విధంగా చేసి పంపించేసిన తర్వాత ఇంకొంచెం అయితే మిగిలి ఉంటే ఇంకా అది ఇదే విధంగా మళ్ళీ పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత ఈవినింగ్ టైంలో ఇంకా నైట్ డిన్నర్లో కూడా ఇదే సరిపోతుందిలే అనేసి నేను ఇంకా మొత్తం కూడా ఈ విధంగా మీకైతే చూపిద్దాం అనేసి ఇంక చూపిస్తున్నాను. ఆ రోజైతే టేస్ట్ చాలా బాగుంది.
దీంట్లోకి నేను ఇంకా పెరుగు చట్నీ, గోంగూర పచ్చడి అవి కూడా చేశాను. అందులో ఇంకా మనకి చికెన్ కర్రీ అయితే నేను ఇంకా ఏం ప్రిపరేషన్ చేయలేదు. మనము చికెన్ దమ్ బిర్యానీ చేసాం కాబట్టి నేను దాంట్లోకి గోంగూర అదేవిధంగా పెరుగు చట్నీ అయితే చేశాను. ఇంకా కొంచెం మధ్యాహ్నం మిగిలిందని చెప్పాను కదా, అదంతా కూడా ఒక బౌల్లోకి అయితే ఈ విధంగా తీసేసుకొని కిచెన్లో మొత్తం కూడా క్లీన్ చేసుకుందాము అనేసి ఇంక నేను ఈ విధంగా అయితే ఒక బౌల్లోకి అయితే తీస్తున్నాను. ఈ విధంగా ఎక్కడక్కడ కూడా మొత్తం సర్దేసుకుంటే సరిపోతుంది కదా. పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన తర్వాతనే ఇంకా నేను కిచెన్లోకి వెళ్ళి ఫస్ట్ టీ అయితే తాగేసిన తర్వాత ఇంక కిచెన్లో మొత్తం కూడా నీట్గా ఎక్కడక్కడైతే సర్దేస్తున్నాను. ఎందుకంటే మనము ఈవినింగ్ టైంలో కిచెన్లో మొత్తం కూడా అంట్లన్నీ కూడా కడిగేసుకుంటే మనకి కొంచెం కిచెన్ అంతా క్లీన్ అయిపోయింది, పని అంతా పూర్తయిపోయింది కదా అన్న ఫీలింగ్ అయితే ఉంటుంది కదా. ఆ రోజు ఇంకా పిల్లలకైతే ఫుడ్ ఫెస్టివల్ రోజు నేను చికెన్ దమ్ బిర్యానీ, అదేవిధంగా లెమన్ రైసు, ఫ్రూట్ సలాడు, మనము పెరుగు చట్నీ, గోంగూర పచ్చడి ఇవన్నీ కూడా చేశాను. అందుకోసం అనేసి ఇంకా అవన్నీ కొంచెం కొంచెం మిగిలిన్నాయి. ఇంకా నైట్కి అయితే అవి సరిపోతాయి అనేసి నేను ఇంకా ఏం వంట చేయాలి అనుకోవడం అయితే ఏం లేదు. ఎందుకంటే ఇవి సరిపోతాయి కదా, ఈ నైట్కి అయితే ఇవి తినేసామనుకోండి మార్నింగ్ మళ్ళీ ఫ్రెష్గా ఏమైనా వంట చేసుకోవచ్చు కదా అన్నట్టుగా నేను ఇంకా ఇవే సరిపోతాయి. వైట్ రైస్ కూడా ఉంది, అది కాకుండా గోంగూర పచ్చడి కూడా ఉంది కదా, సరిపోతుందిలే అనేసి ఇంకా నేను వంట అయితే ఏం చేయలేదు. ఇక్కడ ఫ్రూట్ సలాడ్ కూడా మనకి ఈ విధంగా అయితే చేశాను. ఫ్రూట్ సలాడ్ కూడా మనకి టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇంకా ఇదైతే కూడా ఫ్రిడ్జ్లో పెట్టి తీసిందే, ఇప్పుడు అయితే బయటికి తీసాను. మార్నింగ్ అయితే పెట్టి ఇంకా వాళ్ళకి స్కూల్కి మొత్తం పంపించేసిన తర్వాత స్కూల్కు కొంచెం అయితే ఈ విధంగా పిల్లల కోసం అయితే ఈవినింగ్ వచ్చిన తర్వాత తింటారనేసి నేను ఫ్రిడ్జ్లో నుంచి తీసి ఇంకా బయట అయితే పెట్టేశాను. ఈ విధంగా బయట పెట్టేసిన తర్వాత ఇంకా అన్నీ కూడా నీట్గా సర్దేశానండి. స్కూల్ నుంచి వచ్చారని చెప్పాను కదా పిల్లలు, వాళ్ళకి పంపించేసిన హాట్ బాక్సులు కానీ బాక్సులు కానీ అన్నీ కూడా ఈ విధంగా తెచ్చేసరికి ఇంకా ఒకసారి అవన్నీ కూడా నీట్గా క్లీన్ చేసుకోమనుకోండి మనకి కిచెన్లో పని అయిపోతుంది కదా అన్నట్లుగా నేనైతే ఈ విధంగా అంట్లన్నీ కూడా ఒకసారి సింక్లోకి అయితే వేసేసుకున్నాను. ఇంకా వంట చేసే పని ఉండదు కదా, కొంచెం మనము సింక్లో అంట్లన్నీ కూడా క్లీన్ చేసుకుంటే తొందరగా పని అయిపోతుంది అన్నట్లుగా నేను ఇంకా అంట్లన్నీ కూడా సింక్లో వేసేసాను. ఈ విధంగా ఇంకా అంట్లు కూడా నీట్గా అయితే కడిగేసుకుందాం అనేసి ఇంకా స్టార్ట్ చేశానండి అంట్లు కడగటము. ఇంకా అంట్లు కడిగేసాం అనుకోని పని అయితే మనకి కంప్లీట్ అయిపోతుంది నాకు. అందుకోసమే ఇంకా నేను ఇక్కడ అంట్లు అయితే కడిగేస్తున్నాను. ఇంకా నైట్కి టిఫిన్లోకి అయితే మళ్ళీ టిఫిన్ కోసం నానబెట్టుకోవాలి. దోశకి వేద్దాం అనేసి అనుకుంటున్నాను. దోశకి అయితే ఆల్రెడీ నానబెట్టేశాను. ఇంకా నైట్ 9కి 8:30కి ఆ విధంగా మిక్సీకి పట్టేసుకుంటే సరిపోతుందిలే అనేసి ఇంకా అంతవరకు మనం కొంచెం ఫ్రెష్గా ఖాళీగా కూర్చోవచ్చులే అన్నట్లుగా నేను ఈ విధంగా అయితే అంట్లు అయితే నీట్గా కడిగేస్తున్నాను. కొంచెం మరీ ఎక్కువ అయితే ఏం లేవండి, ఎందుకంటే ఎప్పుడప్పుడు నీట్గా అయితే క్లీన్ చేశాను కాబట్టి కొంచెం అంట్లు అయితే ఎక్కువ పడలేదు, తక్కువ అంట్లు అయితే ఉన్నాయి. మనము సింపుల్గా అయితే ఒక 5 మినిట్స్ 10 మినిట్స్లో అంట్లన్నీ కూడా కడిగేసుకోవచ్చు, ఎక్కువ టైం కూడా ఏం పట్టదు.
మళ్ళీ మనము ఒకసారి క్లీన్ చేయాలి అనుకుంటే అంట్లన్నీ దాంట్లో వేసేసామనుకోండి, కొంచెం తోమడానికి కూడా ఇబ్బందిగా ఉంటుంది. అదేవిధంగా మనకి చాలా లేట్ అవుతుంది. ఇంకా వాటిని చూసామంటే అసలు అవి తోమాలని అంత ఫీలింగ్ అయితే ఏముండదు. అందుకోసం అనేసి చెప్తున్నాను. ఎప్పుడప్పుడు మనం క్లీన్ చేసుకున్నాం అనుకోని మనకి కొంచెం శ్రమ అనేది తగ్గుతుంది. అందుకోసం అనేసి నేను ఎప్పుడప్పుడు నీట్గా అయితే క్లీన్ చేస్తాను. ఎందుకంటే సింక్లో కొంచెం ఇప్పుడు మనకి సమ్మర్ స్టార్ట్ అయింది కాబట్టి చిన్న చిన్న ఈగలు, పురుగులు, సన్న సన్న దోమలు అలాంటివి అయితే వస్తూ ఉంటాయి కదా. అందుకోసం అనేసి ఎప్పుడప్పుడు నీట్గా క్లీన్ చేసుకొని సింక్ అంతా కూడా క్లీన్ చేస్తూ ఉంటాను. ఈ విధంగా అయితే క్లీన్ చేస్తూ ఉంటే మా బాబు వచ్చేసి ఫోన్ ఇవ్వమని అడుగుతూ ఉన్నాడు. ఒక ఫోనే ఉంది కదా, ఈ ఫోన్లో నేను వీడియోస్ తీస్తున్నాను రా, మళ్ళీ కాసేపు అయినాక ఇస్తానంటే కాదనేసి ఇంక ఫోన్ అయితే తీసుకొని వెళ్ళిపోయాడు. చూసారు కదా, ఇంకా తీసుకొని వెళ్ళిపోయిన తర్వాత ఈవినింగ్ టైంలో అయితే వీళ్ళు ఇక్కడ నీట్గా అయితే క్లీన్ చేస్తున్నారు చూడండి. డ్రెస్సులు అయితే చేంజ్ చేసుకొని ఇంకా ఈ విధంగా అయితే బయట పనులన్నీ కూడా స్టార్ట్ చేస్తారు. ఇక్కడ గార్డెన్లో కొంచెం పచ్చగడ్డి అదంతా ఫస్ట్ అయితే ఆల్రెడీ ఉండేసరికి అదంతా ఈ సమ్మర్కి కొంచెం ఎండిపోయి ఈ విధంగా కనబడుతూ ఉంటే అదంతా కూడా క్లీన్ చేయమని చెప్తే వాళ్ళ డాడీ ఇంకా మొత్తం కూడా క్లీన్ చేస్తున్నారు. ఇక్కడ మామిడి చెట్టు దగ్గర అదేవిధంగా గోరింటాకు చెట్టు ఉంటే ఆ గోరింటాకు చెట్టును కూడా కొట్టేశారండి. చూసారు కదా, ఈ విధంగా కొంచెం దానిమ్మ చెట్టు కూడా ఉంటే ఆ దానిమ్మ చెట్టును కూడా కట్ చేసి, అంటే కింద వరకు మొత్తం తీసేయకుండా పైన కొమ్మల వరకే నీట్గా ఇంకా కట్ చేసి ఎక్కడిదక్కడ నీట్గా కుప్పలు చేస్తున్నారు చిమ్మేసుకొని. అంతా కూడా ఒకసారి ఒక దగ్గర వేసేసుకొని మొత్తం అగ్గిపుల్ల ముట్టించేసామనుకోండి, మొత్తం ఇంకా ఎత్తాల్సిన అవసరం కూడా ఏమి లేకుండా మొత్తం అద్దానంతటా అదే కాలిపోతుంది. ఇంకా అందుకోసం అనేసి పిల్లలందరూ కలిసి ఇక్కడ ఈ విధంగా అయితే నీట్గా క్లీన్ చేస్తున్నారు. ఇది క్లీన్ చేసుకొని ఇంట్లోకి వెళ్ళేలోపు ఇంకా ఏసీ వర్కర్స్ అయితే వచ్చారు ఏసీ క్లీన్ చేయడానికి. ఏసీ కూడా క్లీన్ చేపిద్దాం అనేసి ఒక 1 ఇయర్ పైనే అవుతుంది ఏసీ కూడా క్లీన్ చేపించి. అంతకుముందుకు ఇయర్ కూడా మనము ఏసీ క్లీన్ చేపించలేదు కదా అనేసి ఇంకా ఈ ఇయర్లో ఏసీ అన్న క్లీన్ చేపిద్దాం అనేసి ఏసీ అయితే క్లీన్ చేపిస్తున్నాడు. ఇంకా ఇక్కడ క్లీన్ చేసి వాళ్ళు లోపలికి వెళ్ళేసరికి ఫోన్ చేస్తున్నారు, మేము వస్తున్నాము ఏసీ క్లీన్ చేయడానికి అనేసి. సరే రండి అనేసి ఇంకొచ్చేసరికి ఇక్కడ ఈ విధంగా అయితే ఏసీ అయితే క్లీన్ చేస్తున్నారు. ఇక్కడ లోపల అంతా కూడా మనకి ఏసీ అంతా బాగానే ఉంది అనేసారు. ఏమి కూడా రిపేర్ అయితే రాలేదు. ఇంకా కొంచెం లైట్గా క్లీన్ చేయించుకుంటే సరిపోతుంది, డస్ట్ అనేది కొంచెం ఎక్కువగా ఉంది. ఇంకా ఈ విధంగా అయితే క్లీన్ చేస్తున్నారు. చూసారు కదా, మనకి కొంచెం వాటర్ అయితే ఏం కింద పడకుండా లైట్గానే అక్కడక్కడ డ్రాప్స్ అయితే పడుతూ ఉంటాయి అంతేకాని వాళ్ళు కొంచెం ఈ విధంగా మొత్తం సెట్ చేసుకొని బకెట్లు అయితే పెట్టేసుకొని క్లీన్ చేస్తున్నారు. మనకైతే ఎక్కువగా కింద పడదండి, మనం తర్వాత ఎక్కువసేపు శ్రమ పడాల్సిన అవసరం ఏమి లేదు. ఇక్కడ టీవీ ఉంటే టీవీ మీద కూడా ఒక క్లాత్ అయితే వేసేసుకొని నీట్గా అయితే క్లీన్ చేస్తున్నారు. మనకి ఎక్కడా కూడా మనకి సైడ్కి కానీ కింద కానీ వాటర్ ఏమి కూడా పడకుండా మనకి చాలా జాగ్రత్తగా నీట్గా అయితే క్లీన్ చేశారు. కానీ మనకి ఇది కెమికల్ వాష్ అనేసి చెప్పారు. కొంచెం కెమికల్ ఏదో స్ప్రే చేసి ముందు కొంచెం తర్వాత అయితే ఈ విధంగా వాటర్ పెట్టేసి నీట్గా అయితే క్లీన్ చేశారు. మనకి ఒక 15 to 20 మినిట్స్లో క్లీన్ అయిపోయింది. ఎక్కువ టైం కూడా ఏం పట్టలేదండి. ఈ విధంగా క్లీన్ చేసిన తర్వాత దీనికి ఒక కవర్ వేసుకుంటే మళ్ళీ దుమ్ము అనేది పట్టకుండా ఉంటుంది కదా అనేసి ఇంకా కవర్ కూడా ఆర్డర్ అయితే పెట్టేశాము. ఈ విధంగా క్లీన్ చేసేసిన తర్వాత ఇంకా ఒక 2 డేస్కి వస్తే కవర్ కూడా సెట్ చేద్దామనేసి ఇంకా క్లీన్ అయితే చేపించేసాము. ఇంకెక్కడ కూడా మనకి వాటర్ అనేది కింద పడకుండా చాలా నీట్గా చాలా జాగ్రత్తగా అయితే క్లీన్ చేశారు.
ఇంకా అది క్లీన్ చేసి వెళ్ళిపోయిన తర్వాత ఇంకొక 2 డేస్ తర్వాత అయితే ఇక్కడ మనకి ఏసీ కవర్ అయితే వచ్చేసింది. ఈ విధంగా ఏసీ కవర్ వచ్చేసిన తర్వాత ఇంకా కవర్ చూసారా, ఇక్కడైతే ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఏసీ కవర్ అనేది మనకి 230 రూపీస్ అయితే పడింది. చాలా బాగుంది. కాస్ట్ కూడా అంత ఎక్కువేమీ లేదు, కొంచెం ఇంకా తక్కువలో కూడా ఉన్నాయి. కానీ పిల్లలైతే ఈ డిజైన్ కావాలి, ఇది కావాలన్నట్లుగా ఇదైతే వాళ్ళు ఆర్డర్ అయితే పెట్టేశారు. ఇంకా అందుకోసం అనేసి 230 అయితే అయ్యింది. 100లో 170 రూపీస్లో కూడా మనకి అవైలబుల్లో ఉన్నాయి. కాకపోతే కొంచెం డిజైన్లో కొంచెం చేంజ్గా ఉంది. ఇక్కడ ఏసీ కూడా ఇక్కడ అయితే ఇంకా రాగానే ఇంకా ఏసీ కూడా సెట్ చేసేసాము. సెట్ చేసిన తర్వాత అయితే చూపిస్తున్నాను చూడండి ఏ విధంగా ఉందనేసి. కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. చూడడానికి కూడా చాలా బాగుంది. అదేవిధంగా కూడా బాగా సెట్ అయిపోయింది. ఇంకా మనకి ఎక్కడ కూడా లూజ్ అవ్వకుండా టైట్ అవ్వకుండా చాలా పర్ఫెక్ట్గా అయితే సరిపోయింది. చూసారు కదండి. ఇది ఫ్రెండ్స్ వీడియో అయితే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూసినట్టయితే ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇక నుంచి మంచి మంచి వీడియోస్ అయితే చేయడానికి అయితే ట్రై చేస్తూ ఉంటాను. రేపు మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు bye friends, thanks for watching.